హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 8వ తారీఖు ఆగస్ట్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్లో కాయల విషయంలో కావచ్చు, అలాగే రేట్ల విషయంలో కావచ్చు, ఎలాంటి మార్పులు అయితే జరగలేదు. అయినా ఒకసారి అయితే ఆ వివరాలు ఏంటో చూసేద్దాం, ఇక లేట్ చేయకుండా. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి 800 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఎప్పట్లాగానే 4000 రూపాయల తానుంచే ఈరోజు మొదలైంది. ఇక మధ్యస్థంగా వచ్చేసి 10,000 అనేది ఈరోజు మార్కెట్లో అయితే పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం కాయలు వచ్చేసి 8,000 తా నుంచి 13,000 మధ్యన ఎక్కువ శాతం అనేది ఈరోజు మార్కెట్లో కాయలు అయితే సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు కూడా 16,000 అయితే మార్కెట్లో అయితే పోవడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే రేట్ అనేది ఒక రూపాయి అటు ఇటు నిలకడగా అయితే నిలబడింది. ఇప్పుడు తగ్గలేదు, అలాగని పెరగలేదు. చూద్దాం ఏమన్నా నెక్స్ట్ వీక్లో ఏమన్నా పెరుగుతుందా అని. ఎందుకంటే ఆల్మోస్ట్ 1000 బిలోకి వచ్చేసినాయి కాయలు, అంటే 1000 టన్నుల లోపునే వస్తున్నాయి మార్కెట్కి. బహుశా ఏమన్నా నెక్స్ట్ వీక్లో ఇంకా తగ్గచ్చు, పంటకు పెట్టే సమయం కూడా అయింది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.